ELECTRICAL లో కొన్ని పదాల యొక్క అర్థాల గురించి తెలుసుకుందాం. ఫ్యూజ్ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది? ఫ్యూజ్ అంటే మెల్ట్ అని అర్థం, అంటే మెల్ట్ అయిపోవడం. అధిక కరెంట్ వచ్చినప్పుడు సాధారణంగా మనకు ఫ్యూజ్ అనేది కరిగిపోతుంది కాబట్టి ఫ్యూజ్ అనేది పేరు వచ్చింది. ఫ్యూజ్ అంటే అర్థం కరిగిపోవడం. అలాగే సర్క్యూట్ అనే పేరు ఎలా వచ్చింది? సర్క్యూట్ సర్క్యూట్ అంటే లాటిన్లో వృత్తాకారం అని అర్థం, అంటే కరెంట్ వృత్తాకారంలో ప్రవహిస్తుంది కాబట్టి సర్క్యూట్ అన్నారు. తర్వాత ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ అనే పేరు ఎలా వచ్చింది? ట్రాన్స్ఫార్మర్ అంటే మార్పు చేయడం, విద్యుత్ వోల్టేజ్ ని మార్పు చేసేది కాబట్టి దీనికి ట్రాన్స్ఫార్మర్ అనేది పేరు వచ్చింది. తర్వాత కెపాసిటర్ అనే పేరు ఎలా వచ్చింది? కెపాసిటర్ అనే పదం అంటే కెపాసిటర్ అంటే కెపాసిటీ, దాని పేరులోనే కెపాసిటీ అని ఉంది. కెపాసిటీ అంటే సామర్థ్యం, అంటే విద్యుత్ నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది కాబట్టి దీనికి కెపాసిటర్ అనే పేరు వచ్చింది. తర్వాత రెసిస్టెన్స్ అనే పేరు ఎలా వచ్చింది? రెసిస్టెన్స్ అనే పేరు లాటిన్లో రెసిస్టెన్స్ అంటే ప్రొటెస్ట్ లేదా అపోజ్ అని అర్థం, అంటే అడ్డుకునేది కాబట్టి రెసిస్టెన్స్ అంటే కరెంట్ ప్రవాహాన్ని అడ్డుకుంటుంది కాబట్టి దీన్ని రెసిస్టెన్స్ అనే పేరు వచ్చింది. యాంప్స్ యాంపియర్ అనే పేరు ఎలా వచ్చింది? ఫ్రెంచ్ శాస్త్రవేత్త ఆండ్రే మరీ యాంపియర్ పేరు మీదుగా యాంపియర్ అనే పేరు వచ్చింది. అలాగే what what అనే పేరు ఎలా వచ్చింది? స్కాటిష్ ఇంజనీర్ జేమ్స్ what పేరు మీదుగా మనకి వాట్ అనే పేరు వచ్చింది. అలాగే ఓం ఓం అనే పేరు జర్మన్ శాస్త్రవేత్త జార్జ్ సైమన్ ఓం పేరు మీదుగా మనకి ఓం అనే పేరు వచ్చింది. వోల్ట్ అనే పేరు ఇటాలియన్ శాస్త్రవేత్త అలెస్సాండ్రో వోల్టా గారి గౌరవార్థం ఈ పేరు పెట్టడం జరిగింది.